మనకి కాళ్ళకి వచ్చేసరికి చాలామందికి సయాటికా, అలాగే మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, ఇవి కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళకే కాదు యంగ్స్టర్స్కి కూడా కొద్దిగా దూరం నడిచిన కాళ్ళ నొప్పులు అండి, నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి 40 దాటంగానే, అలాగే సయాటికా పెయిన్ ఉంది, కాలు నడవటం కష్టం అంటుంటారు. ఈ మూడు కారణాలకి రీజన్ ఏంటి కాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్కి? వాటి వల్ల ఎటువంటి ఆలోచనలు ఉంటే ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి.
జనరల్గా మనకి ఈ బొడ్డు దిగు కాళ్ళ తొడలు అయితేనేమి, మోకాళ్ళు అయితేనేమి, అరికాళ్ళు అయితేనేమి, కాలు పిక్కలు అయితేనే ఎటువంటి అనారోగ్యాలు వాటికి కారణం చెప్పుకుందాం. జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఏంటంటే కండరాల బలహీనత వల్ల వస్తాయి, విపరీతమైన అహంకారం వల్ల వస్తాయి. నా మాటే నెగ్గాలి, నా ఇంట్లో నేను చెప్పిందే వేదం అనేసి ఇతరులు ఆ భావాలను కానీ వాళ్ళు మంచి భావం, వాళ్ళు చెడ్డగా ఉంటే మనదే కరెక్ట్ అని వాదించి నిలబడచ్చు. కానీ అవతల వాడు మంచి చెప్తున్నా సరే వినకుండా మూర్ఖత్వంగా ఉండు నా మాటే నెగ్గాలని అహంకారంతో ఉన్న వాళ్ళకి మోకాళ్ళలోకి ఎనర్జీ వెళ్దు, ప్రాణశక్తి వెళ్దు. అందువల్ల మోకాళ్ళ దగ్గర ప్రాణశక్తి దెబ్బతిని అక్కడ హీట్ ఎక్కువ జనరేట్ అయిపోతూ ఉంటుంది. జనరేట్ అయిపోయి ఉండి అక్కడున్న ఆ గుజ్జు అంతా ఎర్రిపోయి మోకాళ్ళు నొప్పులు వస్తుంటాయి. నెమ్మది నెమ్మదిగా మనం ఏం చేస్తాం, ఒకసారి మోకాళ్ళు నొప్పి వచ్చిన తర్వాత కింద కూర్చోకూడదు, నుంచోకూడదు అని రెస్ట్ తీసుకుంటూ ఉంటాం. దీనివల్ల నెమ్మది నెమ్మదిగా ఉన్న కండరాల్లో బలం అంతా పోయి అదేంటంటే ఓ సైకిల్ పక్కన పెట్టేసి వాడకుండా ఉంటే ఎలా తుప్పట్టేస్తుందో, శరీరం ఎప్పుడు వాడకపోతే అది అలా తుప్పట్టేసినట్టుగా పోతూ ఉంటుంది. అయితే ఇవి ఒక 80% 70% ఎబోవ్ డ్యామేజ్ అయితే కనుక కంపల్సరీ ఒక వైద్యం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఆపరేషన్ తప్పదు, లేదంటే వైద్యం తీసుకోవాల్సి. అది కూడా ఏంటంటే మహానుభావులు అవి కూడా తగ్గించి మహానుభావులు బోల్డు మంది ఉన్నారు. ఆయుర్వేదంలో ఉన్నారు, రకరకాల yoga ప్రక్రియలు ఉన్నాయి. అవి మనకి దగ్గర దగ్గర అందుబాటులో లేకపోవచ్చు, కానీ అలా తగ్గిన వాడిని చాలామంది చూశాను. అయితే ఒక 60 to 70% damage అని కూడా మనం ఏ మెడిసిన్ లేకుండా పూర్తిగా రికవరీ చేసుకోవచ్చు. ఫస్ట్ అహంకారం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అహంకారం తగ్గించుకుంటే మళ్ళీ అక్కడ ఎనర్జీ వెళ్తుంది. కొన్ని కొన్ని పైన రోజు కాస్త మోకాళ్ళు ఆయిల్ మసాజ్ చేసుకోవడం, అలాగే కండరాలు బలంగా ఉండడం కావాల్సిన మంచి ఫుడ్ తీసుకోవడం, ఆ కండరాన్ని మళ్ళీ శక్తివంతంగా చేయడం కావాల్సిన చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ దాని మీద ప్రెషర్ పడకుండా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ వెళ్తుంటే కనుక 60 to 70% damage అనేవన్నీ కూడా మళ్ళీ రీజనరేట్ అయిపోతాయి. తర్వాత వెరికోస్ వెయిన్స్. వెరికోస్ వెయిన్స్ అంటే మనకి కాళ్ళల్లో ఉన్న చెడు రక్తం మళ్ళీ ఆ వెయిన్స్లో ఉన్న చెడు రక్తం గుండెలకి రాకట్లే. ఆ రాకుండా అక్కడ పేరుకుపోతున్నాయి ఆ రక్తం. ఆ రక్తం ఎప్పుడైతే ఆ గుండెలకి మళ్ళీ చేరకుండా కాళ్ళల్లో ఉండిపోతుందో నెమ్మది నెమ్మదిగా అక్కడ పొల్యూట్ అయిపోయి కొన్నాళ్ళకి ఏమవుతుంది, అక్కడ ఇన్ఫెక్షన్స్ రెడీ అవుతున్నాయి, ఆ కాళ్ళు డ్యామేజ్ అయిపోతున్నాయి. అయితే మరి ఎందుకు రావట్లేదు వెనక్కి రక్తం, ఎందుకు రావట్లేదు అంటే ఒక చెడు రక్తం గుండెలకు వచ్చి మళ్ళీ అది దాంట్లో ఉండే విష పదార్థాలన్నీ కూడా తొలగించబడి మళ్ళీ మంచి రక్తం కన్వర్ట్ అయ్యి వెళ్ళాలి. అంటే ఇక్కడ ఏంటి, చెడుని మనం వదిలిపెట్టే తత్వం మన మనసుకు లేదు. బాధల్ని, బెంగల్ని, భయాల్ని లోపల లోపల పోగేసుకుంటూ పోగేసుకుంటూ ఆ పెయిన్ అనేది లోపల అనుభవిస్తూ ఉండే వాళ్ళకి ఏంటంటే మనం చెడుని వదలలేకపోతున్నాం. ఇది నాకు మంచిది కాదు అని తెలుసు, ఎవరో అవమానం చేశారు ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం, దానివల్ల గాయపడ్డాను, ఏ వదిలే, వాడు ఎలా ఉంటాడు, నేను వాడు ఇప్పుడు దూరంగా ఉన్నాం, నాకు వాడితో ఆ అవమానంతో పని లేదు అని నేను విడిచిపెట్టేసి నాకు వెరికోస్ వెయిన్స్ రాదు. ఎవరో తిట్టారు, అవమానం చేశారు, నాకు అనుకూలంగా లేరు, ఈ రకరకాలుగా ఆ పెయిన్స్ అన్ని అణిచిపెట్టుకుని అణిచిపెట్టుకుని ఉండడం వల్ల, ఈ అహంకారం వల్ల, అలాగే బాధ వల్ల మనం ఎవరు ఏం చేయలేకపోతున్నాం. మనకి ఎన్నో రకరకాల అన్యాయం జరుగుతున్నాయి, అయినా సరే మనం ఎదుర్కోలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం అని ఇలాగా మానసికంగా ఆ దుఃఖాన్ని లోపల అదిగిపెట్టి అదిగిపెట్టి ఉండడం అనేది ప్రెషర్ పెరిగిపోతుంది. ఈ ప్రెషర్ వల్ల ఏమవుతుందంటే కింద నుంచి ఆ చెడు రక్తం తోడే సామర్థ్యం గుండెలు తగ్గిపోతుంటుంది. కాబట్టి ఆ గుండెలు ఎప్పుడైతే వీక్ అయిపోయి ఈ సామర్థ్యం కింద నుంచి ఆ రక్తం తీసుకోలేకపోతున్నాయో ఆటోమేటిక్గా ఆ వెయిన్స్లో చెడు రక్తం ఉండిపోతుంది. దీనికి ఇప్పుడున్న వైద్య విధానంలో అయితే న్యాచురోపతిలో అయితే జలగలు పెట్టి ఆ రక్తాన్ని బయటకు తీస్తారు చెడు రక్తాన్ని, లేదా ఒక లేజర్ ట్రీట్మెంట్ వాటి ద్వారా ఆ వెయిన్స్ని పూర్తిగా క్లోజ్ చేసేస్తారు, లేదా ఆపరేషన్ చేసి ఆ వెయిన్స్ని కట్ చేసి బ్లడ్ తీసి ఇంజక్షన్ ద్వారా మళ్ళీ కుట్టి మళ్ళీ చేస్తారు. కానీ ఎన్ని చేసినా మళ్ళీ రిపీట్ అవుతుంది. రిపీట్ అవ్వడం కారణం ఏంటంటే మన లోపల ఉండే మానసికంగా పోగేసుకున్న బాధలు, బెంగలు, భయాలు. దీన్ని మనకి ఇది అవసరం లేదు నా జీవితంలో అనుకో తీసేస్తే కనుక మళ్ళీ ఫ్లో అవడం మొదలెడుతుంది. కానీ ఇలాంటి వాటికి యోగాలో మంచి ప్రక్రియలు ఉన్నాయి చక్కగాను, చాలా ఈజీగా వెరికోస్ వెయిన్స్ని క్యూర్ చేసుకోవచ్చు, మళ్ళీ రీజనరేట్ చేసుకో ఆ సెల్స్ అన్నీ కూడా. అయితే టైం పడుతుంది, ఎంత డ్యామేజ్ అయ్యో దాన్ని బట్టి సాధన, దాన్ని బట్టి ఆహార అలవాట్లు మార్చుకోవడం ద్వారా మళ్ళీ నెమ్మదిగా ఆ వెరికోస్ వెయిన్స్ మరీ అబ్నార్మల్గా అయితే కొంచెం ఆపరేషన్ అనేది అవసరం అవుతుంది, కానీ డ్యామేజ్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ వెనక్కి రావచ్చు. చాలామంది అలా వచ్చిన వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు.
మూత్రపిండాలకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి, అది దేనివల్ల వస్తుంది?
ఇవి కూడా రెండు రకాలుగా కారణాలు ఉన్నాయి. ఒకటంటే మన సరైన కావాల్సిన శరీరం కావాల్సిన నీరు తీసుకోకపోవడం వల్ల, శరీరానికి ఎంత కావాలో అంత నీరు తీసుకోకపోవడం వల్ల ఆ విష పదార్థాలన్నీ బాడీలో అక్యూములేట్ అయిపోయి అవన్నీ పెరిగిపోతూ ఉండి అవి బయటకు తీసుకురావడానికి నిరంతరం శ్రమించడం వల్ల త్వరగా అవి అలసటకు గురి అయిపోయి నెమ్మది నెమ్మది కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. అది కాస్త వాటర్ మెయింటైన్ చేసుకోవడం వల్ల, ఆహార అలవాట్లు మార్చుకోవడం వల్ల చాలా ఈజీగా మళ్ళీ రికవరీ అవ్వచ్చు వాటి నుంచి.
అలాగే ఎక్కువ మంది ఏంటంటే ఈ లిక్కర్స్ తీసుకోవడం వల్ల ఇప్పుడు చాలామందికి స్టూడెంట్స్లో అనేది వాళ్ళు అంటే బ్రాందీ విస్కీలో అనేది తాగితేనే నేను గొప్పవాడిని అనే ఫీలింగ్ మొదలైంది. అది ఒక కల్చర్, బ్యాడ్ కల్చర్ అయిపోయింది అది. దీనివల్ల ఏంటంటే ఈ లిక్కర్ తీసుకోవడం వాటి వల్ల కూడా ఈ త్వరగా డ్యామేజ్ అయిపోతాయి అవయవాలు. అది మానేసేసి శుభ్రమైన నీరు, శుభ్రమైన ఆహారం టైం తీసుకుంటుంటే కనుక వాటి వల్ల వచ్చేవన్నీ కూడా మళ్ళీ రీబ్యాక్ చేసుకోవచ్చు అవి. అయితే దుఃఖం వల్ల ఎక్కువ కిడ్నీలు పాడవుతుంటాయి. లోపల అధికమైన దుఃఖం ఎవరికి చెప్పుకోలేక, ఎవరికి షేర్ చేసుకోలేక, అంటే మన బాధలు పంచుకునే వాళ్ళు ఎవరు లేక ఆ దుఃఖం లోపల పెట్టుకుంటూ ఈ దుఃఖం నుంచి నేను ఇంకా విముక్తి అవ్వలేను, ఈ దుఃఖం నుంచి నేను, ఈ దుఃఖం నాకు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది, ఇది నాకు ఎప్పుడు పెరుగుతూనే ఉంది ఈ దుఃఖం, దీని నుంచి నాకు ఎటువంటి విముక్తి లేదు అని ఆ ఫీలింగ్ ఎప్పుడైతే పెరిగిపోతూ ఉంటుందో నెమ్మది నెమ్మదిగా కిడ్నీస్కి ప్రాణశక్తి వెళ్ళదు. ఆ కిడ్నీస్కి ప్రాణశక్తి వెళ్ళకపోవడం వల్ల కిడ్నీ డ్యామేజ్. అయితే దానికి మళ్ళీ వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళు ఎక్కడ గాయపడ్డారు ఆ గాయాన్ని అందరికీ చెప్పుకోలేరు చాలామంది. కానీ వాళ్ళకి ఎంతో ప్రేమగా వాళ్ళకి వాళ్ళ మనసుకు మనం చేరువయ్యి ఆ లోపల ఉన్న గాయాలు నెమ్మది నెమ్మదిగా ఆ తీయగలిగితే కనుక తీసి, అలాగే మంచి ఆహారం మంచి నీరు ఇచ్చి కొంత ప్రాణాయామాలు మళ్ళీ సాధన చేస్తుంటే కనుక ఆ క్రియేటినిన్స్ అన్నీ కూడా పెరిగిపోయినవన్నీ కూడా మళ్ళీ నార్మల్ అవుతూ ఉంటాయి. అలాగే కిడ్నీస్ కూడా ఒక 70 to 80% damage అనేది కూడా మళ్ళీ మళ్ళీ సాధన ద్వారా కొంత టైం పడుతుంది వాటికి, కొంత సాధన ద్వారా మళ్ళీ సాధారణ స్థితికి తీసుకురాగలచ్చు. ఒక 80% అబౌవ్ డ్యామేజ్ అయిపోయి ఇంకా డయాలసిస్లో ఉన్న వాళ్ళకి సాధారణంగా స్థాయిలో సరిపోదు. అవి కొన్ని కొన్ని సెంటర్లో అలాంటివి కూడా ట్రీట్ చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అలాంటి సెంటర్లో కంప్లీట్గా ఒక 6 నెలల్లో ఒక సంవత్సరం లేదా వాళ్ళ శక్తిని బట్టి ఉండి చేసుకుంటూ ఉంటే కనుక మళ్ళీ నార్మల్ అయ్యే కండిషన్ ఉంది.